అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. అమెరికా టారిఫ్ విషయంలో ప్రపంచ దేశాలని ఎలాగైనా కుదిపేయాలని చెప్పి రాత్రింబవళ్ళు వైట్ హౌస్లో కూర్చొని మన ట్రంప్ మామ ఏం చేయాలి, ఎలా చేయాలని చెప్పి నెక్స్ట్ లెవెల్లో స్కెచ్లు వేస్తున్న పరిస్థితి. ఎలాగైనా సరే ప్రపంచ ఆర్థిక వ్యవస్థని నేనే శాసించాలి, సో నా అడుగుజాడల్లోనే వాళ్ళు నడవాలి, నేను చెప్పిందే శాసనం, నేను వేసిందే ఆసనం అంటూ కూడా ట్రంప్ మాట్లాడుతున్న పరిస్థితి. ఇప్పుడు ట్రంప్ అమెరికాను లేపేస్తా అంటూ చైనా సంచలనమైన వార్నింగ్ ఇచ్చింది ప్రపంచ దేశాలకు. ప్రపంచ దేశాలు అన్నింటిలో కూడా అమెరికాని ఇన్ఫ్లుయెన్స్ చేసే దేశాలు ఏమీ లేవు. ఒకటో రెండో ఉన్నాయంటే అది చైనా, భారత్ మాత్రమే అమెరికాని ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగేది, ఆ మార్కెట్ని ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగేది. కానీ ఇక్కడ కట్ చేస్తే ఇప్పుడు చైనాపై వంద శాతం టారిఫ్లు వేశాడు ట్రంప్. అండ్ ఇంకోటి ఏంటంటే ఒక కీలకమైన డెసిషన్ కూడా ట్రంప్ తీసుకున్నాడు. జిన్పింగ్తో ట్రంప్ పెట్టుకున్న ఒక మీటింగ్ని కూడా, చాలా కీలకమైన మీటింగ్, రెండు దేశాలకి ద్వైపాక్షిక సంబంధాలు కావచ్చు, ఆర్థిక వాణిజ్య సంబంధాలు కావచ్చు, వీటన్నింటినీ వాళ్ళిద్దరూ కూర్చొని మాట్లాడుకునే మేజర్ కీలకమైన meeting after one year one year ఏంటి, నాకు తెలిసి రెండేళ్ళు రెండేళ్ల తర్వాత ఇలాంటి మీటింగ్ని ఇప్పుడు ట్రంప్ క్యాన్సిల్ చేసుకున్న పరిస్థితి. ఎందుకు ఏంటని విశ్లేషిస్తే ఎట్టి పరిస్థితుల్లో చైనాపై మేము టారిఫ్ వార్ కొనసాగిస్తాము, ఎటు ఎవరి ఒత్తిళ్లకు మేము లొంగమంటూ ట్రంప్ కరాఖండిగా చెప్తున్న పరిస్థితి. దానికి ఇప్పుడు చైనా వార్నింగ్ ఇచ్చింది, నెక్స్ట్ లెవెల్ కౌంటర్ కూడా ఇచ్చింది. చైనా ఎంబసీ అమెరికాలో ఉన్నది ఏదైతే ఉందో ఆ ఆఫీస్ నుంచి ఒక ట్వీట్ చేశారు. ఆ ట్వీట్ ఏంటంటే, ఈ టారిఫ్ వార్ని మేము ఆపాలని కోరుకుంటున్నాం, ఇది వాంటెడ్గా చేయడం కరెక్ట్ కాదు, ఒకవేళ మీరు దీన్ని వాంటెడ్గా చేయాలి ఈ టారిఫ్ వార్ని, వంద శాతం సుంకాలు ఇంకా ఎక్స్టెన్షన్ కావచ్చు, వగేరా వగేరా కావచ్చు, సో వాటిని కనుక మీరు ఇంకా ప్రొలాంగ్ చేయాలి, ఒక కన్క్లూడ్కి రాకుండా ప్రొలాంగ్ చేయాలి అనుకుంటే టారిఫ్ వారుకైనా మేము సిద్ధం మీతో అంటూ కూడా జిన్పింగ్ చాలా గట్టిగా మాట్లాడిన పరిస్థితి. సో జిన్పింగ్ ఇప్పుడు ఒక డైలమాలో ఉన్నారు. ఎందుకంటే డైలమాలో ఉన్నామంటే అమెరికాని ఎలా ఏం చేయాలనేది అనే దాని గురించి కాదు, సో నెక్స్ట్ స్ట్రాటజికల్ మూవ్ ఎలా ఉండాలి అనే దానిపై ఇప్పుడు జిన్పింగ్ డైలమాలో ఉన్నారు. సో సింహం ఒక అడుగు వెనక్కేసిందంటే వంద అడుగులు ముందుకు వే ముందుకు వేయడానికే అనేది చాలామందికి తెలుసు కదా. సో ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు జిన్పింగ్ ఏం చేయబోతున్నాడు అనేది చాలా కీలకంగా మారింది. ప్రపంచ ఆర్థిక వ్యవస్థను ఇప్పుడు తన చేతుల్లోకి లాక్కాలనుకున్న ట్రంప్కి ఒక నెక్స్ట్ లెవెల్ ఫుల్ స్టాప్ పెట్టబోతున్నాడు జిన్పింగ్. ఎందుకంటే ఇప్పటికే జిన్పింగ్ మన ఇండియాకి కొన్ని వెసులుబాట్లు కల్పించారు. అండ్ ద్వైపాక్షిక సంబంధాలు కావచ్చు, వాణిజ్య ఆర్థిక ఈ సంబంధాల విషయంలో జిన్పింగ్ అంటే మనం ఒక స్టెప్ వేస్తామంటే జిన్పింగ్ ఒకటి కాదు నేను పదడుగులు ముందుకేస్తా, మీతో నాకు బిజినెస్ కావాలి అని చాలా ఇద్దరు రెండు దేశాల విదేశాంగ శాఖలు కూడా కూర్చొని మాట్లాడుకున్న పరిస్థితి. రీసెంట్గా మోడీ ఎప్పుడైతే కలిశారో ఈ పుతిన్, మోడీ ఇంకా జిన్పింగ్ వీళ్ళు ముగ్గురు కలిసినప్పుడు కూడా చాలా కీలకమైన నిర్ణయాలు తీసుకున్నారు. దాదాపుగా లక్ష కోట్ల పెట్టుబడులు ఏవైతే ఉన్నాయో ఇండియాలో పెట్టడానికి జిన్పింగ్ రెడీ అయ్యాడు. సో అంటే భారత్కు చైనా అజాత శత్రువు కాదు, అజాత మిత్రువులాగా ఉండాలి తప్ప మనం మన దేశాల ఆర్థిక వ్యవస్థల్ని మనమే కిల్ చేయకూడదు అంటూ కూడా వీళ్ళిద్దరూ మాట్లాడుకున్న పరిస్థితి. సో ఇప్పుడు అంటే పుతిన్, జిన్పింగ్, మోదీ కలిస్తే ఒక ఒక కూటమి ఏర్పడుతుంది అనేది ఇప్పుడు ఎప్పటి నుంచో ట్రంప్ అనుకుంటున్న పరిస్థితి. సో ఇలాంటి నేపథ్యంలో వాళ్ళని ఎలాగైనా కలవనీయకుండా చెయ్యాలి అనేది ట్రంప్ ప్లాన్. దానికి వెయ్యాల్సిన టారిఫ్లు కావచ్చు, మన మీద పెట్టాల్సిన ఆంక్షలు కావచ్చు, ఇద్దరు వీసా కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఏదైనా సరే మనల్ని ఎలా ఇబ్బంది పెట్టాలనేదే ట్రంప్ ఆలోచన. సో ఇప్పుడు మన మీద కొంచెం ఫోకస్ తగ్గించి, ఆల్రెడీ ఎందుకు మన మీద ఫోకస్ తగ్గించాడు అంటే పాకిస్తాన్కి మనకి బోర్డర్లో కొన్ని ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయి. దానికి సంబంధించి పాకిస్తాన్ వాళ్ళకి కొన్ని యుద్ధ విమానాలను పంపించాడు ట్రంప్. సో మనతో ఏమంటాడు, నాకు నేను చాలా యుద్ధాలు ఆపాను, లేదు నేను భారత్ పాకిస్తాన్ యుద్ధం జరగ జరగడం అంటే నేను ఒప్పుకోను అని చెప్పి మన దగ్గర మాట్లాడతాడు, మన విదేశాంగ శాఖతో మాట్లాడతాడు. వాళ్ళకి ఏం చేశాడు, వాళ్ళకి మన అంటే తెలిసిందే మామ సంగతి, మనల్ని ఎలా ఇబ్బంది పెట్టాలో బ్యాక్గ్రౌండ్ చెక్ నడుస్తుంది. సో దానికి ఆ చెక్మేట్ పెట్టడం కోసం పాకిస్తాన్కి యుద్ధ విమానాలు పంపించిన పరిస్థితి. సో ఇప్పుడు పాకిస్తాన్కి మనం మనం చూసుకుంటా ఉంటే ఇప్పుడు ట్రంప్ ఏం చేస్తున్నాడు, చైనా మీద పడ్డాడు. ఎందుకంటే వీళ్ళు మనకు కొంచెం సపోర్ట్ చేస్తున్నారు, వీసాల పరంగా కొత్త వీసా కే వీసా పెట్టారు, అండ్ మన దేశంలో పెట్టుబడులు పెడుతున్నారు. ఇంకా చైనా విదేశాంగ శాఖ, భారత విదేశాంగ శాఖ కొన్ని కొన్ని కీలక డెసిషన్స్ తీసుకుంటుంది నెక్స్ట్ టెన్ ఇయర్స్లో మన బిజినెస్ ఎలా గ్రో అవ్వాలని చెప్పి. సో అంటే ఒక జీడిపి మీద ఈ ఎఫెక్ట్ పడితే రేపొద్దున అమెరికా ఆర్థిక వ్యవస్థ మీద ఎలాంటి ఇబ్బంది పడొద్దు అన్న భయంతో మళ్ళీ వంద శాతం సుంకాలు చైనాపై విధించాడు ట్రంప్. సో మరి ఇలాంటి నేపథ్యంలో ఎలాగైనా సరే వాళ్ళని ఇబ్బంది పెట్టాలి అన్న దానికి అమెరికా వాడే రక్షణ సాంకేతికమైన వాటిల్లో కీలకమైన అరుదైన ఖనిజాలు ఏవైతే ఉన్నాయో ఆ వాటిని రష్యా దగ్గర నుంచి, చైనా దగ్గర నుంచి దిగుమతి చేసుకుంటుంది అమెరికా. వాళ్ళకి మస్ట్గా కావాలి. అలాంటి వాటిపై ఇప్పుడు వీళ్ళు వీళ్ళు కూడా ట్రంప్ ట్రంప్ ఏదైతే స్టార్ట్ చేసిన టారిఫ్ వార్ ఏదైతే ఉందో వీళ్ళు కూడా వాటిపై టారిఫ్ వార్ పెడదాం అనుకుంటున్నారు. ఒకవేళ పెడితే గనక అప్పుడు మళ్ళీ ట్రంప్ ఏదైతే వంద శాతం సుంకాలు అమలు చేస్తున్నాడో ఆ వంద శాతం సుంకాల విషయంలో వీళ్ళు కూడా ఒక డెసిషన్ తీసుకుంటే అదొక టారిఫ్ వార్గా ప్రపంచ దేశాలు కుదేలయ్యే ఛాన్స్ ఉంది. ఎందుకంటే దాని ఇంపాక్ట్ భారతదేశం మీద పడకపోవచ్చు, కానీ ప్రపంచ దేశాల మీద పడే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పటికే చమురు విషయంలో రష్యా దగ్గర నుంచి మనం చమురు కొంటున్నాము అనే ఒకే ఒక్క రీజన్తో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఎక్స్ట్రా వేసి మన మీద యాభై శాతం సుంకాలు వేశాడు. ఇంకా రొయ్యల విషయంలో కావచ్చు, మొక్కజొన్నల విషయంలో కావచ్చు, ఇలా అంటే భారతదేశ ఆర్థిక వ్యవస్థను వ్యవసాయ ఆధారిత దేశం కాబట్టి, సెవెంటీ పర్సెంట్ వ్యవసాయ ఆధారిత దేశం కాబట్టి ఎలాగైనా ఇబ్బంది పెట్టాలి. అండ్ అమెరికాలో ఏదైతే వ్యవసాయ ఉత్పత్తులు ఉన్నాయో వాటిని ఇండియాకి పంపించుకుంటాం, ఇండియాలో మాకు మంచి మార్కెట్ ఉంది అని చెప్పి ఆయన మాట్లాడిన పరిస్థితి. సో దానికి మన భారత ప్రభుత్వం అసలు ఒప్పుకోలేదు. ఎందుకంటే ఇండియా అనేది కంప్లీట్గా వ్యవసాయ ఆధారిత దేశం. ఒకవేళ అమెరికా వస్తువులు కనుక ఇక్కడ ఇండియాకి వస్తే ఎట్టి పరిస్థితుల్లో మన మన దగ్గర ఉన్న రైతులు ఇబ్బంది పడతారు అనే ఒకే ఒక్క రీజన్తో ఇప్పటికీ కూడా వాళ్ళకి మనం పర్మిషన్ ఇవ్వలేదు. అండ్ దాని తర్వాత సుంకాలు డైరెక్ట్గా పెంచేశాడు, అమాంతం పెంచేశాడు. సో మన కేవలం మన మీదే టార్గెట్తో చేస్తే ఇబ్బంది అని చెప్పి నూట ఇరవై ఐదు శాతం చైనాపై కూడా విధించాడు. సో దానికి జిన్పింగ్ అప్పుడే వాళ్ళు ఒక నెక్స్ట్ లెవెల్ కౌంటర్ ఇచ్చారు. ఆ కౌంటర్ తర్వాత మాట్లాడుతున్నారు, రెండు దేశాల విదేశాంగ శాఖలు కూడా మాట్లాడుతున్న పరిస్థితి. దాని తర్వాత ఓకే తగ్గించాడు, మళ్ళీ పెంచాడు. అది నూట ఇరవై ఐదు శాతం, వంద శాతం, ఇంకా రెండు వందల శాతం వరకు వెళుతుందని కూడా మనకి వార్తలు వచ్చాయి. సో దానికి కొంచెం ట్రంప్ కొంచెం కొంచెం అంటే ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ దిగి దాన్ని ఇప్పుడు వంద శాతం టారిఫ్లు వేసిన సిచ్యువేషన్. సో మరి ఇలాంటి నేపథ్యంలో జిన్పింగ్ తీసుకునే అడుగు, ఆ ఒక్క అడుగు ఏదైతే ఉందో అది నిజంగా వంద అడుగులతో సమానం. ఇకపై ప్రపంచ దేశాలు అమెరికానే వేలాలి, ప్రపంచ దేశాలు మొత్తం అమెరికా కింద సామంత రాజులుగా ఉండాలి, సామంత రాజ్యాలుగా ఉండాలి, మీ బిజినెస్ని మేమే వెళ్తాం, మీరు మేము చెప్పిన వాళ్ళతోనే బిజినెస్ చేయాలి అనే భావన నుంచి ట్రంప్ మరొకసారి బయటకు వచ్చే సిచ్యువేషన్ ఉంది. ఎందుకంటే సరిగ్గా one and half month back Trump is dead అంటూ కూడా వరల్డ్ వైడ్గా ఒక ట్విట్టర్లో ఒక ట్యాగ్ బాగా సర్క్యులేట్లో ఉంది, ట్రెండ్ అయింది కూడా, మీకు తెలిసే ఉంటుంది. సో ఎందుకు ట్రంప్ is dead? Trump చనిపోలేదు, ట్రంప్ చనిపోయినంత పనైంది కాబట్టి. ఎందుకు పనైంది? పుతిన్ రష్యా అధ్యక్షుడు, జిన్పింగ్ చైనా అతను, మన మోడీ గారు. సో వీళ్ళు ముగ్గురు కలిసి పెట్టిన మీటింగ్ వల్ల ట్రంప్ ఆల్మోస్ట్ చచ్చిపోయాడు. ఎందుకంటే ఏషియా పసిఫిక్లో దాదాపుగా ఇండియా జనాభా, చైనా జనాభా అండ్ రష్యా జనాభా, సో ఇదే ఎక్కువ. ప్రపంచ మార్కెట్లు యుఎస్ ఓన్లీ సాఫ్ట్వేర్ పరంగానే ఉంటుంది, మిగతా వాటికి వాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి అన్ని ఖనిజాలు దొరకవు వాళ్ళకి. సో వేరే వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవాల్సినవి కొన్ని ఉంటాయి, ఇక్కడ నుంచి పంపించాల్సినవి కొన్ని ఉంటాయి. సో దానికే అంటే బిజినెస్ అనేది ఇచ్చి పుచ్చుకునేలా ఉండాలి తప్ప మనం తయారు చేసుకొని మనం చేసేలా ఉంటే సో అది బిజినెస్ అయ్యేది కాదు. సో ఇప్పుడు ఒక రకంగా యుఎస్ ఆర్థిక వ్యవస్థ ముప్పై ట్రిలియన్ డాలర్లు ఉన్నా సరే దాంట్లో పది ట్రిలియన్ డాలర్ల అప్పు అమెరికా పైన ఉంది. సో ఆ అమెరికాకి ఉన్న అప్పును ఏదైతే మన ట్రంప్ మామ ఏం చేశాడు, ఆ అధ్యక్ష పదవి ఎక్కే ముందు వాళ్ళకి ఇచ్చిన హామీలు ఏంటి, అమెరికా అమెరికన్లకే అనే నినాదం ఇచ్చాడు. ఇప్పుడు దాన్ని ఎలాగైనా నిలబెట్టాలి, మళ్ళీ వచ్చే అధికారంలోకి రావాలంటే, లేకపోతే మన మాట వినాలన్నా సెనెట్ కానీ కాంగ్రెస్ కానీ మన మాట వినాలి అంటే మనం కొన్ని కొన్ని కీలకమైన డెసిషన్స్ తీసుకోక తప్పదు అని భావించిన ట్రంప్ ఈ ఈ టారిఫ్ వార్ ప్రపంచ దేశాలపై ప్రకటించాడు. సో ఇప్పుడు అటు తిరిగి ఇటు తిరిగి మళ్ళీ ట్రంప్ మామ కిందకే ఇప్పుడు నీళ్ళు వచ్చే పరిస్థితి నెలకొంది. ఒకవేళ వాళ్ళు కనుక చైనా వాళ్ళు కనుక టారిఫ్లు పెంచితే, ఏదైతే వాళ్ళు దిగుమతి చేసుకుంటున్నారో, అమెరికా వాళ్ళు దిగుమతి చేసుకుంటున్నారో ఆ కీలకమైన ఖనిజాలు కావచ్చు, రక్షణ శాఖకి ఉపయోగ ఉపయోగపడే ఖనిజాల విషయంలో కనుక టారిఫ్లు పెంచితే ఆటోమేటిక్గా రష్యా కూడా పెంచేసింది. ఈ రీసెంట్గానే రష్యా ఆల్రెడీ చెప్పింది, ఆల్మోస్ట్ మనం ఏదైతే చమురు రష్యా దగ్గర తీసుకుంటున్నామో కొంత యుద్ధం వల్ల ఎఫెక్ట్ అయితే ఏదైతే సోవియట్ కంట్రీస్ ఉన్నాయో, అమెరికాకి సామంతులుగా పనిచేసే రాజ్యాలు ఉన్నాయో వాళ్ళ దగ్గర మనం ఆ చమురు కొను కొనుగోలు విషయంలో మాట్లాడుతుంటే కావాలని చెప్పి మనకి అడ్డుపుల్ల వేసిన విధానం ట్రంప్ చేశాడు, మనందరం చూసాం. సో ఆ విషయంలో రష్యా అమెరికాకి ట్రంప్కి చాలా గట్టి వార్నింగ్ ఇచ్చాడు పుతిన్. ఎట్టి పరిస్థితుల్లో భారత్ని ఇబ్బంది పెడతానంటే మాత్రం ఒప్పుకునేది లేదు, మీరు ఎండ్ ఆఫ్ the day ఇబ్బంది పడతారు అని చెప్పి పుతిన్ కుండబద్దలు కొట్టిన పరిస్థితి. మరి ఇలాంటి నేపథ్యంలో మనం అయిపోయాం, రష్యా అయిపోయింది, ఇప్పుడు చైనా వంతు వచ్చింది. చైనా అంత చూస్తూ ఊరుకునే సిచ్యువేషన్ అయితే కాదు. సో ఎట్టి పరిస్థితుల్లో చైనా యుద్ధం ప్రకటిస్తుంది, ప్రకటించాలి కూడా. అంటే మరొకసారి టారిఫ్ వార్ చేయాలంటే నిజంగా ట్రంప్ గుండెల్లో రైళ్లు పరిగెట్టాలి. అలాంటి టారిఫ్ పెడితేనే తప్ప ట్రంప్ మాట వినే పరిస్థితి అయితే లేదు. సో ఈ అనాలిసిస్ గురించి మీరేమనుకుంటున్నారో మస్తుగా కామెంట్ చేయండి. చూస్తున్నాండి మనం టీవీ.